అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయం చివరి వచనంలో ఉన్న నాలుగు కొమ్ములు ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒకటో వచనం వరకు. అప్పుడు నేను తేరి చూడగా నాలుగు కొమ్ములు కనబడెను. ఇవి ఏమిటి అని నేను నాతో మాట్లాడుచున్న దూతను అడుగగా అతడు, ఇవి యూదావారిని ఇశ్రాయేలు వారిని యెరూషలేము నివాసులను చెదరగొట్టిన కొమ్ములనెను. యెహోవా నలుగురు కంసాలను నాకు కనపరచగా వీరేమి చేయబోచున్నారని నేను అడిగినందుకు ఆయన, ఎవడనూ తల ఎత్తకుండా యూదావారిని చెదరగొట్టిన కొమ్ములు ఇవే. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనంలోని నాలుగు కొమ్ములు కనబడుతున్నాయి. ఈ నాలుగు కొమ్ములు ఏమిటంటే, ఒకటి కొదమ సింహము, రెండు ఎలుగుబంటి, మూడు చిరుతపులి, నాలుగు భయంకరమైనటువంటి జంతువు. ఈ నాలుగు జంతువులు నాలుగు కొమ్ములుగా ఈ వచనంలో చెప్పబడుతుంది. అందులో మొదటి కొమ్ము కొదమ సింహం ఎవరంటే నెబుకద్నెజరు పరిపాలించిన పరిపాలన సూచిస్తుంది. రెండో కొమ్ము ఎలుగుబంటి, ఇది దేన్ని సూచిస్తుందంటే మాదీయులు పారసీకుల రాజ్యాన్ని సూచిస్తుంది. మూడోది చిరుతపులి, ఇది దేన్ని సూచిస్తుందంటే గ్రీకు రాజ్యాన్ని సూచిస్తుంది. నాలుగోది భయంకరమైనది వికృత రూపమైనటువంటి నాలుగో జంతువు, ఇది దేన్ని సూచిస్తుందంటే ఏడేండ్ల శ్రమల్లో రాబడినటువంటి క్రూరమృగము. ఈ జంతువే, ఈ క్రూరమృగమే ఏ విధంగా ఉంటుందంటే పది తలలు ఏడు కొమ్ములు కలిగి ఒక ఘటసర్పంగా ఉంటుంది. ఇదే నాలుగో కొమ్ము. ఈ నాలుగు కొమ్ములు ఏం చేస్తున్నాయి? యూదావారిని ఇశ్రాయేలు వారిని చెదరగొట్టేయి. అంటే ఈ నాలుగు కొమ్ములు కలిపి ఏడేండ్ల శ్రమల్లోని రాబడి, అంటే ఈ నాలుగు జంతువులు నాలుగు కొమ్ములుగా చెప్పబడి ఇవే ఏడేండ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలను శ్రమలో మహాశ్రమలు కలుగు చేస్తాయి. ఆ శ్రమలు కలుగు చేసిన వచనాలనే ఇక్కడ చెప్పబడుతుందని ఈ వచనముల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.